ఉన్నాయి, మహత్కార్యాలు ఉన్నాయి. ఇలాంటి గాలి కబుర్లు మనం చెప్పకూడదు ప్రియులారా. దేవుడు నిన్న నేడు రేపు నిరంతరము మారని వాడు, ఏకరీతిగా ఉన్నాడు. అప్పుడున్న ఆయన శక్తి ఇప్పటికీ మనతో ఉందా లేదా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది. మనం చేయాల్సిందే, మనం చేసి తీరాల్సిందే. కాబట్టి మనం గ్రహించాలి. ఇలా వినండి అందరూ, శోధనలో మనం ఏ స్టేజ్లో ఉన్నాం? ఫస్ట్ పాయింట్ ఏంటి? ఒకటి. ఇక రెండోది, అమ్మో ప్రపంచంలో ఎవ్వరికి రాలేదు నాకే వచ్చేసింది అనుకోకండి. అర్థమైందా? రెండో పాయింట్ ఏంటి? శోధన ఇంకెవ్వరికి రాలేదు, నేనే దుర్మార్గుని, నేనే దుర్మార్గురాలిని, చిచి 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 నా అంత దరిద్రగొట్టోళ్ళు ఎవరు లేరు అనుకోకండి. శోధన ప్రతి క్రైస్తవుడిని ఏదో ఒక టైంలో ఏదో ఒక రూపంలో ఏం చేస్తుంది? పలకరిస్తుంది. It's common. ఏంటి? It's common. శోధన అనేది it's common, వస్తుంది అంతే, సాధారణము, సాధారణము, ఇది జరుగుతుంది అంతే. ఇది ఒకటి గమనించండి, ఇది ఒకటి గమనించండి. ఇక మూడవది, శోధనలో నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నానా, దేవుణ్ణి పట్టుకున్నానా, నా తెలివితేటల్ని నేను ఆధారం చేసుకున్నానా కూడా చూసుకోవాలి. రాసుకుంటున్నారా? శోధనలో నేను శోధనలో ఉన్నప్పుడు దేవుని పట్టుకున్నానా లేదంటే నన్ను నేను ఆలోచించుకున్నానా కూడా చూసుకోవాలి. ఇంకొక విషయం చెప్తాను నేను. అసలు నా కళ్ళ ముందు ఉన్నది శోధన కాదా నేను ఎలా అంటే తెలుసుకోవాలి, నేను ఎలా ఐడెంటిఫై చేయగలను అనుకుంటే నేను ఒక విషయం చెప్తాను, దానికి మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఒక వ్యక్తితో మాట్లాడడం గురించి కానీ, ఒక పని చెయ్యడం గురించి కానీ, జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తితో మాట్లాడడం, చాటింగ్ చేయడం, లేదా రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం గురించి కానీ, లేదా ఒక పని చేయడం గురించి కానీ మీరు పదే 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 నలిగిపోతూ, వాక్యం వింటున్నా కూడా నలిగిపోతూ ఆలోచిస్తున్నారంటే అది దైవికమైనది కాకపోవచ్చు. ఆ ఒక్కదాంతోనే మీరు నిర్ధారణ చేసుకోకండి, ఇంకా చెప్తాను.